శ్రీమాత్రే నమః. మినీస్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు హోలీ పూర్ణిమ వెనుక ఉన్న కథను తెలుసుకుందాం. ప్రతి ఏడాది పాల్గొన మాసం పౌర్ణమి రోజున హోలీ పండుగ వస్తుంది. ఈ రంగుల పండుగను హిందువులతో పాటు ఇతర మతాల వారు అందరూ జరుపుకుంటారు. ఈ పండుగను భారతదేశంలో ముఖ్యంగా మధుర, బృందావనం, నందగావ్, బర్సానాలో ఘనంగా జరుపుకుంటారు. ప్రతి ఏటా పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే ఈ హోలీ పండుగ వెనుక పురాణ కథ ఒకటి ఉంది. అదేమిటనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం విష్ణు భక్తుడు ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశ్యపుడు. అతడు రాక్షస జాతికి రారాజు. చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఇతరులకు అసాధ్యమయ్యేలా బ్రహ్మచేత వరాన్ని పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి, ఇంటి లోపల కానీ బయట కానీ, భూమి పైన లేదా ఆకాశంలో, మనుషుల వలన కానీ జంతువుల వలన కానీ, అస్త్రముల చేత కానీ శస్త్రముల చేత కానీ చావు లేకుండా వరాన్ని పొందుతాడు. ఇక తనను చంపేవాడు పుట్టడని, తనకు చావే లేదని విర్రవీగుతూ అహంకారంతో లోకాలపై దాడులు చేస్తాడు. దైవారాధన మాని అందరూ తననే పూజించాలని శాసిస్తాడు. అంతటి రాక్షసుడి కడుపున ప్రహ్లాదుడు అనే నారాయణ భక్తుడు పుడతాడు. పుట్టుకతోనే అతను విష్ణుభక్తి, నిత్యం విష్ణువు ఆరాధన చేస్తూనే ఉంటాడు. హిరణ్యకశ్యపుడు చూసి ఓర్వలేకపోయాడు. దైవారాధన మానివేయాలని కుమారుణ్ణి పలుమార్లు హెచ్చరిస్తాడు. అయినా కూడా ప్రహ్లాదుడు ఏమాత్రమూ వినడు. రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. అయినా అస్సలు ప్రహ్లాదుడు నారాయణ మంత్రాన్ని జపించడం మాననే మానడు. ఇక చేసేదేమీ లేక హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడి నోటిలో విషం పోస్తాడు. అది అమృతంగా మారుతుంది. ఎత్తైన కొండపై నుంచి పడవేస్తాడు. అసలు ప్రహ్లాదుడికి ఎలాంటి గాయము అవ్వదు. ఏనుగుల చేత తొక్కించిన చీమంత గాయం కూడా అవ్వదు. ఇక ఆఖరికి తన సోదరి అయిన హోలికాకు మంటల్లో కాలని శాలువా ఒకటి ఇచ్చి అగ్నిలో కూర్చోబెడతాడు. ప్రహ్లాదుడిని ఆమె ఒడిలో కూర్చోమని ఆజ్ఞాపిస్తాడు. ఇక ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాన్ని మేరకు వెంటనే అంగీకరించి తనకు రక్షించమని విష్ణుమూర్తిని వేడుకొని వెళ్ళి ఆ మంటల్లో కూర్చుంటాడు. ఇక అంతా కాలిపోతున్నప్పుడు అందరూ చూస్తుండగానే హోలికా శాలువ ఎగిరిపోయి ఆమె దహనం అయిపోతుంది. ఆ శాలువ ప్రహ్లాదుడి మీద కప్పబడుతుంది. దాని వలన అతడు ఎలాంటి హాని లేకుండా బయటపడతాడు. అలా హోలిక అనే రాక్షసి మంటలకు ఆహుతి అయి మరణిస్తుంది. ఈ రోజునే హోలీ పండుగగా జరుపుకుంటారు. అదే రోజున హోలికా దహనం పేరిట ఒక దిష్టి బొమ్మను దహనం చేసే ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలా హోలికా మరణం తర్వాత హిరణ్యకశిపుడిని విష్ణుమూర్తి నరసింహావతారంలో వధిస్తాడు. అందువలన హోలీని ప్రజలు ఒక పండుగగా జరుపుకుంటారు. దీనిని వసంత పంచమి అని కూడా అంటారు. దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు మిన్నంటుతాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ రంగులు చల్లుకుంటూ ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని లక్ష్మీ జయంతి అని కూడా అంటారు. దీనికోసం నేను మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ హోలీ పండుగ గురించి కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఇలాంటి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.